రోజు మీకు అమ్మ ఇంటికి వచ్చాం, నాన్నమ్మ ఇంటికి వచ్చాం.
నానమ్మ ఇంటికి. ఉమ్, చూపించు మన ఇల్లు చూపించు.
మన్నయ్య
అటు వెళ్ళి చూపించు మన ఇల్లు.
చూపిస్తాను.
ఉమ్,
మళ్ళీ గుద్దేసుకో.
ఉమ్. ఇది
నా ఇది బెడ్,
ఇది ఆ, ఇది బాల్కనీ.
ఇది బాల్కనీ,
ఉమ్, లోపలికి లోపల చూపించు.
ఇది బాల్కనీ,
ఇది హాల్, ఇది బెడ్రూమ్.
ఇది బెడ్రూమ్, ఇది మంచం, ఇది ఎన్ని సామాన్లు,
ఉమ్, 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 వంటగది.
వంటగది.
ఉమ్.
ఇప్పుడు
బయట బయట చెట్లు చూపిద్దాం పా, చెట్లు చెట్లు మన ఇంట్లో ఏ ఏ చెట్లు ఉన్నాయి చెప్పు.
ఇవి ఇవి చూపిస్తాను. చెట్టు
ఏ చెట్లు ఏ చెట్లు ఉన్నాయి చూపించు.
కాదమ్మా, ఇక్కడ దుంపల బయలు చదువుకుంటావా?
చెట్లు చెప్పు చెట్లు.
చెట్టు,
పప్పాయి చెట్టు,
పప్ప చెట్టు,
కనకాంబరాల చెట్టు,
నారాయణ చెట్టు,
ఉమ్, ఇంకా గోరింటాకు చెట్టు.
వంట చెట్టు.
గోరింటాకు తెంపుకున్నాం మేము. పువ్వుల చెట్లు, కొబ్బరి చెట్టు. అసలు ఇగో ఇక్కడ బంతిపూ చెట్లు వేసారంట. ఇగో ఇక్కడ బంతిపూ చెట్లు ఉన్నాయి, బంతిపూ చెట్లు. అమ్మో చూడు, ఇక్కడ ఇంకా ఎన్నో చెట్లు వేసారు. చూసారా ఎంత ప్లేస్ ఇదంతా. మేము ఇలాగా ప్లే ఈ ప్లేస్ లో ఆడతారనమాట పిల్లలు ఎవరు వచ్చినా. అక్కడ కోళ్ళు ఉన్నాయి, ఇగో నాటుకోళ్ళు పెంచుతున్నారు మా అత్తయ్య వాళ్ళు. చూసారా ఎంత బాగున్నాయో కోళ్ళు. అగోండి అక్కడ ఎన్ని ఉన్నాయి చూసారా. బయటకు వస్తే ఇవన్నీ చెట్లే, చెట్లు చెట్లు వేసి పెంచుతారు. మాషు చెట్లు చెప్పు. ఇగో జామ చెట్టు. ఉమ్, సరే ఇటు చూడు మమ్మ. సరే బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.
ఇటు చూడు. Love you all.
Bye bye.
Please like, share, subscribe my channel.
Peach, egg, two, channel,
పైకి చూడు, ఇటు చూడు.
channel.
ఉమ్.